Maruti WagonR L X I model two thousand nine petrol plus L P G approval. ఈ కార్ని మనకు హైదరాబాద్ చందానగర్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ ఆఫ్టర్నూన్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఓకేనా, వీడియోకి అయితే వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ చందానగర్ నుండి Maruti WagonR L X I two thousand nine plus two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C working ఉంది. Company paint, non accident, but petrol plus L P G approval అన్న. ఓకేనా, one lakh ten thousand kilometers reading తిరిగింది, ఏసీ వర్కింగ్ ఉంది, కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్. ఓకేనా, బట్ లోపల ఏసీ అయితే వర్కింగ్ ఉందంటున్నారు. లెదర్ సీటింగ్ ఉంది. టైర్స్ వచ్చేసి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఒక టైర్ మాత్రం న్యూ టైర్ ఉందంటున్నారు. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి అంటున్నారు. ఓకేనా, బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ టూ అన్నారు. మనమైతే one lakh nineteen thousand five hundred, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. ఒక లక్ష పంతొమ్మిది వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లో అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే Maruti WagonR L X I model two thousand nine two thousand twenty nine వరకు ఫైవ్ ఇయర్స్ ఆర్సీ రెన్యువల్ చేయించారు. కంపెనీ పెయింట్ మీద ఉంది. Hundred percent non accident car అంటున్నారు. కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడళ్ళు అందరూ కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కార్ అయితే two thousand nine two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది, సెకండ్ ఓనర్ కార్ అన్న. ఓకేనా, మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. ఓకేనా, బట్ పోతే మన వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం సంగతి?
మీకోసం అయితే రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూ ఉంటాను. నెంబర్ కూడా ఇది చూడొచ్చు, one eight double nine fancy number. Maruti WagonR L X I petrol plus L P G రెండు వర్కింగ్ ఉన్నాయి. పెట్రోల్ మీద వచ్చేసి ఎయిటీన్ ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. ఎల్పిజి మీద ఒక సిలిండర్ వచ్చేసి త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ వస్తుంది అంటున్నారు. ఓకేనా? లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ చందానగర్. ఒక లక్ష పంతొమ్మిది వేల ఐదు వందలు స్లైట్లీ నెగోషియబుల్ ఉంది.
దాంట్లో కూడా.
ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం సాధన కార్ అయితే ఇది. లొకేషన్ హైదరాబాద్ చందానగర్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి.